Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. యూపీలో కొందరు దుండగులు ఆర్ఎస్ఎస్ ప్రచారక్ జై కిషోర్ పై అనుమానాస్పద రీతిలో దాడి చేశారు. ఈ దుండగుల దాడిలో ప్రచారక్ తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే ఆయన్ని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అయితే గాయాల తీవ్రత కారణంగా తదుపరి చికిత్స కోసం ఆగ్రాకు తరలించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం జై కిషోర్ కారులో నవల్ నగర్లోని ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి తిరిగి వెళ్తుండగా ఈ దాడి జరిగిందని చెప్పారు. స్కూటర్పై వచ్చిన ఇద్దరు యువకులు ప్రచారక్ ప్రయాణిస్తున్న కారును అడ్డగించారని, అలాగే ఉద్దేశపూర్వకంగానే వాగ్వాదం జరిగినట్లు సమాచారం. స్కూటర్పై వచ్చిన మరికొంతమంది యువకులు జైకిషోర్ కారును ధ్వంసం చేశారు. అలాగే అతన్ని బయటికి లాగి పిడిగుద్దులు గుద్దారని, కాళ్లతో కూడా తన్నినట్లు తెలిపారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు, స్వయం సేవకులు ఘటనా స్థలికి చేరుకున్నారు. అలాగే bjp కార్యకర్తలు కూడా చేరుకొని దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మరోవైపు ఎస్పీ చిరంజీవనాథ్ సిన్హా కూడా స్పందిస్తూ ఈ ఘటన తీవ్రమైందన్నారు. మొత్తం ఐదుగురి హస్తం ఉందని పేర్కొన్నారు. ఇద్దరిని అరెస్ట్ చేశామని, ముగ్గురు పట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నామని ప్రకటించారు. హిందువులు, జాతీయవాదులు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలే టార్గెట్ అవుతున్నారు అంటే ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం పనిచేస్తుంది ఎవరు అనేది మీరే ఆలోచించుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి రోజు చెప్తున్నానండి, R Voice group of channels, R Voice, R political, R Samskruthi, ఈ మూడు మన ఛానల్సే. సబ్స్క్రిప్షన్ విషయంలో, వ్యూవర్షిప్ విషయంలో కొంచెం వెనుకవుతున్నాం. ఎందుకు అనేది తెలియట్లేదు. మంచి కంటెంటే మేము ముందుకు తీసుకొస్తున్నాం. సో ప్లీజ్ ప్రతి వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మూడు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. R Voice బలం బలగం మీరే. మీరు లేకుంటే ఈ ఛానల్ లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ప్లీజ్ మాకు అండగా నిలవండి. అలాగే ఆర్థికంగా కూడా ఈరోజు మీ చేయూత చాలా చాలా అవసరం. ఒక్క రూపాయి అయినా సరే ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మీకు తోచిన సహాయం చేస్తూ ఈ ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే నా సంకల్పానికి మీరు మద్దతుగా నిలవండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉందండి. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము. మీకు తోచిన చిన్న సహాయమైనా సరే ఈ ఛానల్కి పెద్ద ఊపిరినిస్తుంది అని మరొక్కసారి గుర్తు చేస్తున్నా. చాలామంది వ్యాపారవేత్తలకు చెప్తున్నానండి, ఒక్క యాడ్ మీ బిజినెస్ని పెంచుతుంది, మాకు ఆర్థిక చేయూతని ఇస్తుంది. కాబట్టి ఆ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.